ఒంగోలు మండలఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో గాంధీ రోడ్లోని ఒంగోలు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు పప్పుచెట్టి భాస్కర్, ప్రధాన కార్యదర్శి వలివేటి పవన్, కోశాధికారి వేముల తిరుమల ఆధ్వర్యంలో ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్ సతీమణి నాగసత్యలత చేతుల మీద పర్యావరణ పరిరక్షణలో భాగంగా మట్టి గణపతి విగ్రహాలు పంపిణీ కార్యక్రమం చేశారు. తదనంతరం ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ డీజేఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలు స్థానిక కొత్తపట్నం బస్టాండ్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ట్రస్ట్ ప్రతినిధులు నాగసత్యలత, తనుజ లక్ష్మి, అనీషా లక్ష్మి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దామచర్ల మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సంతోషంగా పండుగ జరుపుకోవాలని కోరారు. మట్టి విగ్రహాల పర్యావరణ పరిరక్షణ దోహదపడుతుందని చెప్పారు. అలాగే స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో డీజేఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, డివిజన్ నాయకులు పాల్గొన్నారు.
జై గణేష్ భగవాన్ కీ జై. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు లోకాలు తిరిగిండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జై బోలో గణపతి భగవాన్ కి జయ, జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ, బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. అరే తూలుపేటలోన ముస్తాబయ్యిండు గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. శంకరగా బేట అరే గాడి మే బయట, శంకరగా బేట అరే గాడి మే బయట. శంకు చక్రాలనే చేతుల బట్టి కాళ్లకు గలగల మువ్వలు గట్టి ముందు పూజల వాడ ముల్లోక బాలుడా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. చూడు గణపయ్య నుదుట బొట్టు పెట్టాము, మెడలో నిండుగా గజమాల వేశాము. అయ్యా గణపయ్య సిద్ధి గణపయ్య, అయ్యా గణపయ్య సిద్ధి గణపయ్య, హారతులే పడుతున్నాము నీకు చూడు, అడ్డంకులు రాకుండా మమ్ముల చూడు, చేస్తున్నాం పూజలు నీ కొరకు భజనాలు. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి. వెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తుండు గణనాథుడు. వెయ్యండి సెట్టింగులు మండపాలు, జోరు మీద వస్తున్నాడు గణనాథుడు. శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా, శివజీ కా బేటా పార్వతీ మా కా లాడలా. బండి మీద కూసోని బస్తీలకొస్తుండు, పూణే డొల్లు పడితే మురిసిపోతుండు, మహాశివుని పార్వతుల గారాల తనయుడా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి బంగారు బాల గణపతి.
పద్దెనిమిది పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. అరే పద్దెనిమిది పయ్యల టస్కర చూడు, ప్లాజ్మా డీజేల పాటలు చూడు. ఎస్కోరా కాకా గణపతి కాగానా, అరే ఎస్కోరా కాకా గణపతి కాగానా. మైమరిచి ఆడుతున్న భక్తులు చూడు, బండి ముందు తెలంగాణ డప్పులు చూడు. బండెనక బండి కదిలిపోతుంది, గంగమ్మ ఒడిలోకి గణపతి పోతుండురా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ జయ గణేష్ భగవాన్ కి జై. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ఎలక పైన ఎక్కిండు లోకాలు తిరిగిండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. కైలాసమే ఇడిసిండు కన్న వాళ్ళను వదిలిండు, చవితి పండుగ పూజలకై భూలోకమే వస్తుండురా. జయ బోలో గణపతి భగవానికి జయ జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణపతి మహారాజ్ కి జయ జయ అంటుండ్రు అయ్యా గణపయ్యకు. అదిగో వస్తుండు గజరాజు వస్తుండు కన్నిమూల మహాగణపతి, బంగారు బాల గణపతి. ధూల్పేట్ లోన ముస్తాబయ్యిండు, గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. అరే తూలుపేటలోన ముస్తాబయ్యిండు, గౌరమ్మ తనయుడు గద్దె మీద కూసుండు. శంకరగా బేట అరే గాడి మే బయట, శంకరగా బేట అరే గాడి మే బయట, శంకు చక్రాలనే చేతుల బట్టి.
జై వాసవి, జై జై వాసవి. ఒంగోలు నగర ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు. మట్టి గణపతిని పూజిద్దాం, మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. మేము గాంధీ రోడ్లోని గత నాలుగు సంవత్సరాల నుంచి మట్టి వినాయకులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఐదు వందలు, సెకండ్ ఐదు వందలు, మూడో దఫా వెయ్యి, ఈరోజు రెండు వేల ఐదు వందలు మట్టి వినాయకులు గణపతి పంపిణీ చేయడం గౌరవనీయులు దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా, దంపతుల చేతుల మీదుగా పంపిణీ చేయడం చేయడం జరిగినది. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. దంపతులు ఇద్దరు వచ్చి దంపతులు ఇద్దరు వచ్చి వినాయక వినాయక గణపతులు పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉంది. అందరూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాను.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ఒంగోలు మండలఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నాలుగు సంవత్సరాల నుంచి ఉచిత మట్టి విగ్రహాలు పంపిణీ చేస్తున్నామండి. సంవత్సరం సంవత్సరానికి పెంచుకుంటూ పోతున్నాం. ప్రజల నుంచి కూడా స్పందన బాగా వస్తుంది. ప్రజల్లో కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకూడదు, కలర్స్ వాడకూడదు అనే సంకల్పం బాగా పెరిగిందండి. మేము మొదటి సంవత్సరం ఐదు వందలతో బిగిన్ చేసి వాళ్ళు రెండు వేల విగ్రహాలకి చేరామండి. అదిగాక ఈ సంవత్సరం మన ఎమ్మెల్యే గారి సహకారంతో దగ్గర దగ్గర వాళ్ళు వాళ్ళు చేయి తేవడం జరిగింది. ఒంగోలు మండల ఆర్యవైశ్య సంఘం అనేది దినదినాగా అభివృద్ధి చెంది ఇవాళ అందరికీ శ్రేయోభిలాషులకి మళ్ళీ స్నేహితులకి అందరితో కలిసి ఇవాళ ఈ ప్రోగ్రాం చేయడం చాలా ఆనందంగా ఉందండి. గాంధీ రోడ్లో దాదాపుగా పండగ వాతావరణం రోజు ముందే వచ్చినట్టుంది. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నమస్కారం.